మార్కెట్లో వెండి బంగారం అయిపోతుంది. గోల్డ్ రేట్ల కంటే ఎక్కువ స్పీడ్గా వెండి ధరలు పెరుగుతున్నాయి. రెండేళ్ల క్రితం పది గ్రాముల బంగారం యాభై వేలు ఉన్న సమయంలో కిలో వెండి అరవై వేల స్థాయిలో ఉండేది. ప్రస్తుతం గోల్డ్ లక్ష ముప్పై వేల రేంజ్కి చేరుకుంటే వెండి రెండు లక్షల మార్క్ టచ్ చేస్తుంది. అంటే బంగారం డబుల్ అయితే సిల్వర్ దాదాపుగా నాలుగు రెట్లు పెరిగిందన్నమాట. సిల్వర్ రేట్ల గోల్డెన్ రన్ ఇక్కడితో ఆగిపోలేదు అంటున్నారు మార్కెట్ నిపుణులు. వెండి ధరలు మరింత పెరిగే ఛాన్స్ ఉందని అంచనా వేస్తున్నారు. బంగారం కేవలం ఆభరణాల కోసం పెట్టుబడి సాధనంగానే వాడతారు. కానీ నిత్యం వాడే ఆభరణాలు, వస్తువులతో పాటు అనేక పరిశ్రమల్లో వెండిని ప్రధాన లోహంగా ఉపయోగిస్తారు. ప్రపంచవ్యాప్తంగా పారిశ్రామిక అభివృద్ధి పరుగులు పెడుతోంది. ఎలక్ట్రికల్ కార్లు, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్తో పనిచేసే రోబోల తయారీ రోజు రోజుకి విస్తరిస్తోంది. ఇండస్ట్రీ ఎంత డెవలప్ అయితే వెండికి అంత గిరాకీ పెరుగుతుంది. అయితే డిమాండ్ పెరుగుతున్న రేంజ్లో సప్లై పెరగడం లేదు. అందుకే సిల్వర్ రేట్లు రాకెట్ వేగంతో దూసుకుపోతున్నాయి. బంగారం ధరలకు ఈ మధ్య కాలంలో బ్రేకులు పడినా వెండి రేట్లు మాత్రం అస్సలు తగ్గడం లేదు. వచ్చే ఏడాది కూడా వెండి ధరలు పైపైకి పోవడం ఖాయమని మార్కెట్ నిపుణులు అంచనా వేస్తున్నారు. సంవత్సరంలో ఇరవై శాతానికి పైగా పెరిగే ఛాన్స్ ఉందని భావిస్తున్నారు. అంటే కిలో వెండి రేటు రెండున్నర లక్షలకు చేరవచ్చు.